Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లు మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారి నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మెదక్ కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు బైఠాయించి తమ డిమాండ్లను నెరవేర్చాలని ధర్నా నిర్వహించారు. సందర్భంగా వారు ఏవో యూనిస్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ ధర్నాకు సిఐటియు సంఘీభావం తెలిపింది. సిఐటియు జిల్లా కార్యదర్శి మల్లేశం నర్సమ్మ మాట్లాడుతూ ఎన్నికల ముందు అంగన్వాడీలు పోరాటాలు నిర్వహిస్తుంటే కాంగ్రెస్ నాయకులు అంగన్వాడీ టెంట్ల వద్దకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంగన్వాడీల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు గడుస్తున్నప్పటికీ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోగా ఐసీడీఎస్ ను నిర్వీర్యం చేసే కుట్రలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయని అంగన్వాడీ టీచర్లు మండిపడ్డారు.
చెప్పడమే కాకుండా కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా అంగన్వాడీ ఉద్యోగులకు మేము వేతనాలు పెంచుతున్నట్లు కూడా వాళ్ళు మేనిఫెస్టోలో రాసుకున్నారు. అయినా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు పద్నాలుగు నెలలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు అంగన్వాడీలో ఊసెత్తిన పరిస్థితి లేదు. అంగన్వాడీ ఉద్యోగులు ఈరోజు వెట్టి చాకరీ చేస్తున్నారు. అతి తక్కువ వేతనాలు, గౌరవ వేతనం పేరుతోని శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నారు. మరి గవర్నమెంట్ అంగన్వాడీ ఉద్యోగులతోని అనేక రకాల ప్రభుత్వ పనులు నిర్వర్తించుకుంటుంది. కానీ వీరికి మాత్రం ఇచ్చేది శ్రమ దోపిడీ. జీతాలు ఇచ్చే దగ్గరనేమో గౌరవ వేతనాలు, పని చేయించుకునే దగ్గరనేమో ప్రభుత్వ ఉద్యోగులుగా వీళ్ళని భయపెడుతూ పని చేయించుకుంటా ఉన్నది. మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మీరు టైం చెప్పండి, మీరు తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు అంగన్వాడీ స్కూల్లో ఉండి పిల్లలకు, గర్భిణీ బాలింతలకు సేవలు అందిస్తూ మేము స్కూల్లో ఏ విధంగా అయితే సేవ చేస్తున్నామో మా శ్రమకు తగినట్టుగా కనీస వేతనం ఇవ్వాలి.